ఆత్మ జ్ఞానమే శ్రేష్టమైన విద్య. ఇప్పుడు ఎక్కడో జరిగిన సంగతుల గురించి చెబుతారు, కానీ మన గురించి మనం తెలుసుకోవడం ఎంతోమందికి, ఎందుకంటే మన జీవితంలో మనమే ముఖ్యమైన వ్యక్తి. చాలామంది భగవంతుడు ముఖ్యమైన వాడని భావిస్తారు, కానీ భగవంతుడు అవసరమని అనిపించినప్పుడు మాత్రమే ఆయన ముఖ్యుడవుతాడు. ఆయన గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మీ ప్రపంచంలో ఆయనకు ఏమాత్రం ప్రాధాన్యత ఉండదన్నమాట. మిమ్మల్ని మీరు తెలుసుకోవడం చాలా ముఖ్యం. ప్రఖ్యాత గ్రీక్ తత్వవేత్త సోక్రటీస్ తన బోధనతో నిన్ను నువ్వు తెలుసుకో, అర్థం చేసుకో అనేవాడు. ఇదే విషయాన్ని కబీర్ దాస్ కూడా చెప్పాడు. ఆత్మజ్ఞానం అంటేనే నిన్ను నువ్వు తెలుసుకోవడం. మనం ప్రతిదాన్ని తెలుసుకోవాలనుకుంటాం. ఇదేమిటి, అదేమిటి, అతను ఎవరు, ఏం చేస్తుంటాడు, ఇలా ప్రతిదాని గురించి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. కానీ మనిషి తన ఎవరో తెలుసుకోవడం కోసం ఎన్నడూ తన వైపు చూసుకోడు. మానవులమైన మనకు సంబంధించి ప్రధానమైన అంశాలు రెండు ఉన్నాయి. ఒకటి, మనం జన్మించాం కాబట్టి మనం ఇక్కడ ఉన్నాం. రెండోది, మనం జన్మించాం కాబట్టి ఏదో ఒక రోజున ఈ లోకాన్ని వదిలిపోవడం కూడా తప్పనిసరిగా జరుగుతుంది. ఈ రెండో మాట చాలామందికి నచ్చదు. అలా జరగకుండా ఉండాలని ఎంతోమంది అనేక రకాల పాటలు పడుతుంటారు, పరిగెడుతుంటారు, వ్యాయామం చేస్తారు, పద్ధతిగా తింటారు, బరువు పెరగకుండా చూసుకుంటారు. ఎందుకంటే మనం అందరం ఎప్పటికైనా బ్రతికే ఉండాలని కోరుకుంటాం. ఏదో ఒక రోజు అంతమైపోతాం అనే ఆలోచన కూడా అనుకోం. ఈ ఆనందం మన సొంతం అన్నమాట. సరే, ఇతను ఎవరు, ఏ ఏ పదార్థాలు మీలో తయారయ్యాయో తెలుసా? ఆక్సిజన్, హైడ్రోజన్, కార్బన్, ఇవి కాల్షియము, నైట్రోజన్, ఫాస్ఫరస్, ఈ మూలకాలతో మీరు తయారయ్యారు. మీలో ఉన్న దాంట్లో 70% నీరే. ఈ నీరు నడుస్తుంది, మాట్లాడుతుంది. ఇది అద్భుతం కదా. కానీ దీన్ని మీరు అద్భుతంగా భావించరు. ఈ భూమండలంలో కూడా 70% నీరే, మీరు కూడా 70% నీరే. బయట జరుగుతున్న వాటిని చూసి ఆశ్చర్యపోవడం మీ నైజం. మీ లోపల జరుగుతున్న వాటిని చూసి ఆశ్చర్యపోవాల్సిందని నేను చెబుతున్నాను. ఏ పదార్థంతో మీరు తయారయ్యారో బయట ఉన్నవన్నీ కూడా ఆ పదార్థంతో తయారని గ్రహించాలి. మీ లోపలికి వస్తూ పోతున్న శ్వాస మీ సొంతం. అందులో దాగి ఉన్న ఆనందం కూడా మీ సొంతమే. అందువల్ల మిమ్మల్ని మీరు తెలుసుకోకుండా మిగిలినవన్నీ తెలుసుకున్నా తెలుసుకోకపోయినా ఎటువంటి తేడా ఉండదు. మిమ్మల్ని మీరు తెలుసుకోవాలన్న ఆరాటం మీకు కలుగుతున్నంత వరకు జీవితం అసంపూర్ణంగా మిగిలిపోతుంది. జీవితాన్ని కొనసాగించడానికి మీకు ఈ సమయం లభించింది. అసలైన ఆనందంతో మీ జీవితాన్ని పరిపూర్ణం చేసుకోగలిగితే తద్వారా కలిగే ఆనందాన్ని మీరు మాత్రమే ఆస్వాదించగలరు. మీలో ఉన్న మీ హృదయంతో ఉన్న దైవాన్ని తెలుసుకుని స్వయంగా అనుభూతి చెందితే సమస్తం మీరు తెలుసుకోవాలనే వేదాలు శాస్త్రాలు చెబుతాయి. ఆత్మజ్ఞాన విద్య అన్ని విద్యలు శ్రేష్టమైన విద్య. కాబట్టి తను తాను తెలుసుకున్న వ్యక్తికి మాత్రమే తాను ఎక్కడ ఎందుకు జీవిస్తున్నో తెలుస్తుంది. అందుకనే ఆత్మజ్ఞానమే శ్రేష్టమైన విద్య అనేది నాదాలు చెప్తుంటారు అన్నమాట. ఆత్మజ్ఞానమే శ్రేష్టమైన విద్య. అందుకే మనం మనం తెలుసుకుని ప్రయత్నించాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.